ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ నరసింహ స్వామినే నమః. నరసింహ శతకములో డెబ్భై ఏడవ పద్యములో ఆ స్వామిని మొరపెట్టుకుంటున్నాడు. స్వామి, నీ సేవలో నీ ధ్యానములో నా మనస్సు లగ్నము కావట్లేదు, నిలవట్లేదు. మనస్సు నిలిచే విధంగా నాకు మార్గము సేవించు, ఆ విధంగా నీ సేవలో ఉండేలాగా దీవించు అని పలుకుతున్నాడు. అంటే మనం ఆ మార్గంలో వెళ్ళాలని మనకు సూచిస్తున్నటువంటి ఈ పద్యమాల డెబ్బై ఏడో పద్యం. సర్వేశ సర్వేశ నీ పాద సరసిజద్వయమాందం చిత్తముంపగలేను చెదరకుండా, నీవైన దయయుంచి నిలిచియుండెడి ఎట్లు చేసి నన్నిప్పుడేలు సేవకుడనో. వనజలోచన నేను వట్టి మూర్ఖుడ జుమ్మి, నీ స్వరూపము చూడ నేర్పువేగా. తన కుమారుల గుగ్గు తన కుమారులకు ఉగ్గు తల్లి పోసిన ఎట్లు భక్తి మార్గంబను పాలు పోసే, ప్రేమతో నన్ను పోషించు పెంచుకొనుమో, ఘనతకెక్కించు నీ దాస గణములోనా, ఘనతకెక్కించు నీ దాస గణములోనా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ఓ నరసింహమూర్తి, సకలమునకు అధిపతి వగు దేవా, నీ పాదపద్మములపై నా చిత్తము ఏకాగ్రముగా ఉంచలేను. అట్లు చేయగలుగునట్లు నీ సేవకుడగు అట్లు నన్ను ప్రోవుము తండ్రి. కమలనయనా, నీ ఆకారము చూచుట తెలియని మూర్ఖుడను. తల్లి పాలు పోసి కుమారుని పెంచినట్లు నీ భక్తి అనడి పాలు నాకిచ్చి నన్ను సంరక్షించి నీ భక్తులలో నన్ను గొప్పవాడిగా చేయుము తండ్రి, నన్ను గొప్పవాడిగా చేయుము తండ్రి అని మొరపెట్టుకుంటున్నాడు ఆ స్వామి. జై శ్రీ నరసింహ స్వామినే నమః. సర్వేశ సర్వేశ నీ పాద సరసిజద్వయమాందం చిత్తముంపగలేను చెదరకుండా, నీవైన దయయుంచి నిలిచియుండడి ఎట్లు చేసి నన్నిప్పుడేలు సేవకుడనో. వనజలోచనా నేను వట్టి మూర్ఖుడ జుమ్మి, నీ స్వరూపము చూడ నేర్పువేగా. తన కుమారుల గుగ్గు తన కుమారులకు ఉగ్గు తల్లి పోసిన ఎట్లు భక్తి మార్గంబను పాలు పోసే, ప్రేమతో నన్ను పోషించు పెంచుకొనుమో, ఘనతకెక్కించు నీ దాస గణములోనా, ఘనతకెక్కించు నీ దాస గణములోనా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహారా నరసింహ దురిత దూరా. ఓ నరసింహమూర్తి, సకలమునకు అధిపతి వగు దేవా, నీ పాదపద్మములపై నా చిత్తము ఏకాగ్రముగా ఉంచలేను. అట్లు చేయగలుగునట్లు నీ సేవకుడగు అట్లు నన్ను ప్రోవుము తండ్రి. కమలనయనా, నీ ఆకారము చూచుట తెలియని మూర్ఖుడను.
తల్లి పాలు పోసి కుమారుని పెంచినట్లు నీ భక్తి అనడి పాలు నాకిచ్చి నన్ను సంరక్షించి నీ భక్తులలో నన్ను గొప్పవాడిగా చేయుము తండ్రి, నన్ను గొప్పవాడిగా చేయుము తండ్రి అని మొరపెట్టుకుంటున్నాడు ఆ స్వామిని. జై శ్రీ నరసింహ స్వామినే నమః.